రెవెన్యూ గెస్ట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేశాం సార్. వాకర్స్ నాకు ఒక సెంట్రల్ లైటింగ్ పెట్టాం సార్. అంటే బ్యూటిఫికేషన్ వర్క్ స్టార్ట్ చేశాం సార్. అలాగే అడ్వెంచర్ స్పోర్ట్స్ కూడా స్టార్ట్ చేశాం సార్. కంటైనర్ స్టాల్స్ అన్ని కూడా.
దీనికి ఒక థర్టీ ల్యాక్స్ మన దగ్గరే ఫండ్ ఉంది సార్, దాంతో వేస్తున్నాం సార్. టెండర్కి వెళ్ళాం సార్. ఇవన్నీ కూడా అక్కడ చేసినాయి sir. These are the works. ఇవి హార్స్ లీల్స్ పెట్టాం సార్. రెవెన్యూ గెస్ట్ హౌస్ మీరు ఫిబ్రవరి ఫస్ట్ వచ్చినప్పుడు రెడీ చేస్తున్నాం సార్. రెడీ చేసేసాం, ఇచ్చేసాం సార్. వన్ వన్ ల్యాక్ మనకు పర్ మంత్ వస్తుంది సార్.
ఓకే,
ఇప్పుడు సిక్స్ ల్యాక్స్ పర్ మంత్ గవర్నమెంట్కి వస్తుంది సార్ హార్స్లీస్ నుంచి. ఇది వచ్చేసి వాటర్ ఫాల్స్ పెట్టాం సార్. మీరు బెస్ట్ సినీ స్పాట్గా కూడా అవార్డు ఇచ్చారు సార్.
ఇవన్నీ కూడా అవుట్ సోర్సింగ్ చేస్తే బెటర్. యాక్టివిటీస్ అన్ని మనం చేయడం కంటే
ఇది వచ్చేసి వాటర్ ఫాల్స్ పెట్టాం సార్.
ఉన్నాయి సార్. అన్ని అన్ని వాళ్ళకే
అన్ని అవుట్ సోర్సింగ్
మీరు బెస్ట్
ఇచ్చేస్తాం, జస్ట్ రెంట్ కలెక్ట్ చేస్తాం.
చేస్తే వాళ్ళు చేస్తే రెంట్ సరిపోతుంది.
సినీ స్పాట్గా కూడా అవార్డు ఇచ్చారు సార్.
ఇవన్నీ కూడా అవుట్ సోర్సింగ్ చేస్తే బెటర్.
ఇదంతా కూడా మనమే చేస్తాం.
యాక్టివిటీస్ అన్ని మనం చేయడం కంటే
ఇది వచ్చేసి వాటర్ ఫాల్స్ పెట్టాం
అన్ని వాళ్ళకే
అన్ని అవుట్
సార్.
ఇచ్చేస్తాం, జస్ట్
బెస్ట్ సినీ స్పాట్గా కూడా అవార్డు ఇచ్చారు సార్.
సోర్సింగ్ చేస్తే వాళ్ళు చేస్తే రెంట్ సరిపోతుంది. ఇవన్నీ కూడా అవుట్ సోర్సింగ్ చేస్తే బెటర్.
చెడు కూడా మొత్తం క్లీన్ చేయించి
యాక్టివిటీస్ అన్ని మనం చేయడం కంటే
ఇది వచ్చేసి వాటర్ ఫాల్స్ పెట్టాం
అన్ని వాళ్ళకే
అన్ని అవుట్ సోర్సింగ్ చేస్తే వాళ్ళు చేస్తే రెంట్ సరిపోతుంది.
సార్. బెస్ట్ సినీ స్పాట్గా కూడా అవార్డు ఇచ్చారు
ఇవన్నీ కూడా అవుట్ సోర్సింగ్ చేస్తే బెటర్.
చెడు కూడా మొత్తం క్లీన్ చేయించి.
యాక్టివిటీస్ అన్ని మనం చేయడం కంటే
And he is innovated this one sir. He has innovated this one within one lakh sir. చెప్పండి
చాలా తక్కువ ఖర్చులు ఇచ్చాడంట సార్.
ట్రైసైకిల్ ట్రైసైకిల్ వాళ్ళు అయితే ఇంకా
సెకండ్ హ్యాండ్ మోటార్ సైకిల్ ఇరవై ఐదు వేలు అంట సార్. దానికి ఇదంతా కూడా అనంతపూర్లో ఆల్టరేషన్ చేసి ఈ సైకిల్ తొక్కడం కష్టం అవుతుంది కాబట్టి దీన్ని పెట్టారు sir.
sir.
దానివల్ల cost
House holds per day వచ్చేసి ట్రై సైకిల్ డెబ్బై నుంచి తొంభై సార్. మనం డీజిల్ ఆటో పెట్టుకుని నాలుగు వందలు ఐదు వందలు, కానీ ఈ modified vehicle within one ల్యాక్లో కూడా సేమ్ నాలుగు వందల ప్లస్ చేరుకుంటున్నాం సార్. తర్వాత సార్ క్యాపిటల్ కాస్ట్ వచ్చేసి పదిహేను వేలు ఇరవై వేలు ట్రై సైకిల్ సార్. ఎనర్జీ ఎక్కువ, ఎఫిషియన్సీ తక్కువ సార్. డీజిల్ ఆటో ఇస్తే four to four point two five point two lakhs అది పడుతుంది. Motor modified vehicle only one ల్యాకే పడుతుంది సార్. అండ్ వచ్చేసి ఫ్యూయల్ వచ్చేసి నీళ్ళు ఇక్కడ త్రీ లీటర్స్, ఇది వన్ పాయింట్ టూ లీటర్కే మనకు మస్తుగా సరిపోతుంది సార్. పెట్రోల్ చాలా మైలేజ్ కూడా వస్తుంది. అండ్ యాన్యువల్ ఫ్యూయల్ కాస్ట్ కూడా తగ్గింది sir. And five year life కాస్ట్లో కూడా ఇంత ఇంతే ఖర్చు అవుతుంది సార్. మనకు వచ్చేసి
ఇది పెట్రోల్ కాకుండా అదే ఇదైతే ఎట్లా ఎలక్ట్రికల్ అయితే
మన ఎలక్ట్రికల్
సార్ ఎలక్ట్
ఎలక్ట్రికల్ అయితే ఒక్క సమస్య సార్, అప్ ఎక్కే దగ్గర ఇబ్బంది వస్తుంది సార్. స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడు ఇబ్బంది వస్తుంది. అండ్ ఆ బ్యాటరీ కూడా విత్ ఇన్ సిక్స్ మంత్స్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎఫిషియన్సీ తగ్గిపోతుంది. అది ఒక్క దాని వల్ల ఆలోచిస్తున్నాం సార్, లేదంటే అది ఫిట్ చేసేవాళ్ళు.
ఇంకోటి ఏమంటే మనకు గ్రామ పంచాయతీలో అడ్వర్టైజ్మెంట్స్ కానీ ఏదైనా ఇవ్వాల్సి అంటే మైక్ ద్వారా తొందరగా మనము ప్రజల్లోకి తీసుకోవడానికి ఎక్కువ స్కోప్ ఉంది సార్.
అంటే ఒకటే చేయొచ్చు సార్ పని.
So multiple
దీనికి లిఫ్టింగ్ system కూడా ఉంది సార్.
నలుగురు
multiple uses
చెప్పారు.
నలుగురు అంబాసిడర్ల వల్ల ఒక్క అంబాసిడర్ పని చేయొచ్చు సార్.
multiple uses
Driver కమ్.
మనకు ముస్ ముసలి వాళ్ళు
మీ qualification ఎంబీఏమా?
sir M B A sir. అవును సార్.
he has innovated
okay మా, గుడ్. ఎక్కడ పని చేస్తావు నువ్వు?
మదనపల్లి సార్, కురవంక గ్రామ పంచాయతీ సార్.
దేంట్లో? ఏమా
కురవంక గ్రామ పంచాయతీ సార్, panchayat secretary sir.
సెక్రటరీలో పనిచేస్తావా? Okay అమ్మా, good.
Thank you sir.
Thank you అమ్మా, కంగ్రాట్స్. రా,
sir.
బాగా చేసావు.
Thank you sir. మీరే ఇన్స్పిరేషన్ సార్.
Thank you thank you అమ్మా, గుడ్, బాగా చేసావు.
ఇన్నోవేటివ్గా చేయాలని మీరు ఈ విధంగా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా
అమరావతి నవనిర్మాణ సాధకుడు, నదుల అనుసంధాల అపర భగీరథుడు, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే శ్రామికుడు, ప్రజల పక్షాన నిరంతరం పోరాడే ప్రేమికుడు, యావత్ రాష్ట్రం, యావత్ దేశం, ప్రపంచం నిరంతరం ఎదురు చూసే ఒకే ఒక వ్యక్తి ఈ ప్రపంచంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గట్టిగా చప్పట్లతో మీ అభిమానాన్ని తెలియజేయాలి. ఏమని వర్ణించాలి? ఏడు వందల యాభై కిలోమీటర్లు ఉన్నటువంటి కృష్ణా జలాలను కుప్పం ప్రజల పాదాలు చెంతకు చేర్చినటువంటి అపర భగీరథుడికి మరొకసారి గట్టిగా చప్పట్లతో అభిమానంగా తెలియజేయాలి. దాదాపు అరవై మూడు లక్షల అరవై ఒక వెయ్యి మూడు వందల ఎనభై మందికి ప్రతి నెల రెండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో పింఛన్లు అందిస్తున్నటువంటి ఆ సూర్య తేజోమూర్తికి మరొకసారి గట్టిగా చప్పట్లతో మీ అభిమానాన్ని తెలియజేయాలి. ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ స్వాగతం పలుకుతూ కార్యక్రమంలో మొట్టమొదటిగా స్వాగత ఉపన్యాసాన్ని అందించవలసిందిగా అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీ శ్రీధర్ చామకూరి ఐఏఎస్ గారిని ఆహ్వానిస్తున్నాం.
గౌరవనీయులైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులకి, ప్రజాప్రతినిధులకి, ప్రజలకి మరియు మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. విజన్ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడులో భాగంగా మొదటి సూత్రంగా చెప్పినటువంటి పేదరిక నిర్మూలన భాగంగా పేదలకు